మనం గెలిచినప్పుడు పొగడడానికి వంద మంది ఉన్నా లేకున్నా, ఓడిపోయినప్పుడు మాత్రం మనల్ని ఓదార్చడానికి ఒక్కరైనా ఉండాలి. కష్టం వచ్చినప్పుడు తలరాతను నిందించకు. ఒక కష్టం నిన్ను బాధపెడితే వంద సంతోషాలు నీకోసం ఎదురు చూస్తుంటాయి అని గుర్తుపెట్టుకో. అకారణంగా నిన్ను చూసి ఇతరులు ఏడుస్తున్నారు అంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉంది అని సంతోషించు. ఎక్కడైతే నిన్ను తక్కువగా చేసి చూస్తారో అటువంటి చోట ఎక్కువసేపు ఉండకుండా ఉంటే మంచిది. నీకు నచ్చినట్లు ఎప్పుడైతే బ్రతకటం మొదలు పెడతావో ఆ క్షణం నుండే నువ్వు చాలామందికి నచ్చకుండా పోతావు. మనం ప్రశాంతంగా జీవించాలి అంటే చేతనైతే మనమే మారాలి తప్ప ఎదుటివారు మారాలి అని కోరుకోకండి, మార్చాలని ప్రయత్నించకండి. సమయం చాలా విలువైనది. అటువంటి అమూల్యమైన సమయాన్ని ఇతరుల గురించి ఆలోచిస్తూ వృధా చేసుకోకుండా నీ కోసం ఉపయోగించుకో. స్వేచ్ఛ అనేది ఎవరో ఇస్తే వచ్చేది కాదు. అలాగే ఎవరో లాగేసుకుంటే పోయేది కాదు. నువ్వు ఎంత ఎక్కువగా ప్రశ్నిస్తావో అంతే ఎక్కువగా నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య కూడా పెరుగుతూనే ఉంటుంది. కష్టపడకుండా, బాధపడకుండా ఎవ్వరూ బాగుపడింది లేదు ఈ ప్రపంచంలో. విలువ అనేది ఎవరికి వారే సంపాదించుకోవాలి, ఒకరు ఇస్తే వచ్చేది కాదు. మనం మంచి పొజిషన్లో ఉంటే మన గురించి అందరికీ తెలుస్తుంది. అదే మనం పడిపోతే ఎవరు ఎలాంటి వారో మనకు తెలుస్తుంది.